అమ్మా, నా ఒక్కగానొక్క కొడుక్కి ఒక్కగానొక్క కేసు వచ్చింది. మొదటిసారి కోర్టులో వాదించబోతున్నాడు. వాడి కేసు ఎలాగైనా గెలిపించు తల్లి.
అమ్మా, అమ్మా,
దేవుడి మీద భారం వేసి కోర్టుకు బయలుదేరినాయనా.
కృషి మీద నమ్మకం మనిషినమ్మా నేను. చూడు, ఇవాళ కోర్టులో తుఫాను సృష్టించేస్తాను. ఉరుముల్లాంటి నా వాగ్దాడితో, మెరుపులాంటి నా అరుపులతో కోర్టును అల్లకల్లోలం చేసేస్తాను.
అల్లకల్లోలం నుండి అమృతం ఆలాహలం రెండూ పుట్టుకొచ్చాయి అబ్బాయి గారు. నా మాట చల్లకుండా నాకు తెలుసు మీరు అమృతానే పుట్టిస్తారు. ఎందుకంటే జడ్జి జగన్నాథరావు గారి పుత్రులు మీరు. మీరు మొదటిసారిగా కేసు వాదిస్తూ ఉంటే వారి కన్ను మీ మీద పడకామాందు, వారి పెన్ను మీకు అనుకూలంగా వ్రాయకామాందు.
తప్పుడు కోతలాపోయా తాతారావు,
ఇది మన వృత్తిలో మొదటి పాయింట్ అండి.
నీ మొహం.
ఇది రెండో పాయింట్ అండి.
ఏంటది?
ఏమన్నా పట్టించుకోపోవడం. చూడండి బాబు, అన్ని పాయింట్లు ఇందులో ఉన్నాయి. నా బుర్ర అంతా ఇందులో పెట్టేశాను. నోరంతా చేసుకుని మీరు వాదన చేయడమే.
ఆహా, అయితే దీనిలో ఏం లేదనమాట. వస్తానమ్మా.
అరే జడ్జి గారు ఎటు వచ్చేస్తున్నారండి? అరే
I'm sorry.
Your honour, your honour, ముద్దాయి రంగనకు ఆ పొలంలో జరిగిన తగాదాకు ఎలాంటి సంబంధం లేదని తెలియజేస్తున్నాను. అర్థం లేని ప్రసంగాలతో, వ్యర్థమైన ఆధారాలతో పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు సదరు ముద్దాయి రంగనను దోషిగా నిరూపించడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. అందువల్ల అంచేత అందుకాబట్టి సదరు ముద్దాయి రంగనను దోషిగా పరిగణించి, I'm sorry your honour, I'm very sorry, సదరు ముద్దాయి రంగనను నిర్దోషిగా పరిగణించి వెంటనే విడుదల చేయవలసిందిగా తమను ప్రార్థిస్తున్నాను. Please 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 please.
సాక్ష్యాధారాలను వాద ప్రతివాదనలను పూర్తిగా పరిశీలించిన మీదట ముద్దాయి రంగన్నను దోషిగా కోర్టు వారు నిర్ణయించి IPC 167 section ప్రకారం ముద్దాయికి 3 ఏళ్లు కఠిన కారాగార శిక్ష విధించడమైనది.
ఏమిటండి ఆ జడ్జిమెంటు? మీరును పెద్ద కుర్చీ వేసి చేతికి సుత్తిచ్చారు కదా అని కన్న కొడుకుని కూడా ఆలోచించకుండా వాడు దోషి కాదు అని వాదిస్తే మీరు దోషి అని బోన్లో ఉన్నవాడికి శిక్ష వేస్తారా?
నేనా? నువ్వెప్పుడు బోన్లో నిలబడ్డావు? నువ్వు దోషివని నేనెప్పుడు జడ్జిమెంట్ ఇచ్చాను? నీకు శిక్ష వేసి నేను బతకగలనా చెప్పాను పూర్ణ?
అయ్యో నాకు కాదండి, అబ్బాయి వాదించిన కేసులో.
ఓహో,
ఇదిగో ఈ మతి మరుపుతోనే మతిలేని తీర్పిచ్చేసుంటారు.
నా సర్వీసులో ఒక్క తప్పుడు జడ్జిమెంట్ ఇచ్చానా?
అవునమ్మగారు, సుప్రీంకోర్టు వారు కూడా అయ్యగారి తీర్పులనే ఉదాహరణగా తీసుకున్నారు ఎన్నో కేసుల్లో.
సరేలేవయ్యా, పెద్ద చెప్పొచ్చావు నువ్వు. ఉన్నదొక్కడే కొడుకు, వాడికొచ్చింది ఒకటే కేసు. ఈయన కారణంగా ఆ మొదటి కేసే ఓడిపోయాడు. ఇప్పుడు వాడి భవిష్యత్ ఏమవుతుందో నువ్వు చెప్పవయ్యా, చెప్పు.
నిజమేనా అయ్యగారు? ఎంతైనా అబ్బాయి గారు అలా బలగుద్ది చేసి 6 గ్లాసులు మంచిలు తాగేసేసి వాదించేశారంటే మీరు కొంతైనా ఆలోచించి ఉండవలసింది.
చాలే ఊరుకోవయ్యా.
వీడు బల్ల గుద్దేసి వాదించేసి అరిచి 6 గ్లాసుల మంచినీళ్లు తాగేశాడని వీడి కేసు గెలిపించేస్తే, రేపు మరొకడు వచ్చి వాడు బల్ల గుద్దేసి బద్దలు కొట్టేసి డజన్ గ్లాసులు మంచినీళ్లు తాగాను నా కేసు గెలిపించండి మిలార్డ్ అంటే, అయినా ఓడిపోయే కేసు వీడెందుకు టేకప్ చేయాలి?
అంతేలేండి, కన్న తండ్రి వాడిని గెలిపించి ప్రోత్సహించకపోతే వాడేం కావాలి? అయినా ప్రతి కేసు గెలిపించమని అడుగుతా ఉంటండి. అసలు వాడు కోపం పట్టలేక ఇల్లు విడిచి వెళ్ళిపోతాడేమో అని భయం కూడా వేస్తోందండి నాకు. అదిగో నా భయం నిజమైంది. ఏరా, కోర్టు ఏదో జరిగిందే అనుకో, ఆ మాత్రం దానికి ఉన్న ఇంటిని కన్నవారిని వదిలిపెట్టి వెళ్ళిపోతావా?
అన్యాయం బాబు, ఇది చాలా అన్యాయం. వ్యతిరేకంగా తీర్పిచ్చినంత మాత్రాన నాన్నగారి గుండెల్లో మంటలు రేపు వెళ్ళిపోవడం భావ్యంగా లేదు బాబు. రండి బాబు, బతిమాలండి, ఇది పంతాలకు సమయం కాదు.
రే రాజా, రాజా, నువ్వు ఓటమి నుంచి ఏదైనా మంచి పాఠం నేర్చుకుంటావనుకున్నాను కానీ ఇంటి నుంచి వెళ్ళిపోయే స్థితికి వస్తావనుకోలేదు.
ఏమిటి ఏమిటి మీరనేది?
నేను వెళ్ళను అబ్బాయి గారు. వెళ్ళాలంటే నన్ను చంపి నా శవం మీదుగా నడిచి వెళ్ళండి, అంతే.
అరే ఏమిటయ్యా, ఏమిటి గొడవంతా? శుభం అంటే నా స్నేహితుడి పెళ్లికి వెళ్తుంటే.
పెళ్లికి వెళ్తున్నారా? ఇల్లు వదిలిపోతున్నారేమో అనుకున్నా.
నేనెందుకు వెళ్తానయ్యా, ఇల్లు వదిలి వెళ్ళే పొజిషన్ నాది. బయటికి వెళ్తే ఫుడ్. తిరుపతిలో నా స్నేహితుడి పెళ్లి జరుగుతుందమ్మా. ఎల్లుండి సాయంత్రం కల్లా తిరిగి వచ్చేస్తాను. ఓకే, వస్తాను గారు, వెళ్ళొస్తానమ్మా. వస్తా పిచ్చిపంతులు. హాయ్.
స్వాగతం హీరో గారికి, సుస్వాగతం.
నేను హీరో ఏమిట్రా, పెళ్లి నీది, your the hero.
ఆ చెల్లెమ్మ చూడెవరొచ్చారో.
రథమా, బావున్నావా?
బాగున్నాను.
నీ పెళ్ళి ఎప్పుడు?
నీకు తెలియకుండా చేసుకుంటానేంటి?
గుడ్.
హరన్నయ్య నీకోసం నిన్న నుంచి కలవరిస్తున్నాడు.
ఎవడి కోసం కలవరిస్తాడమ్మా?
వచ్చేసావు, thank God. మీరిద్దరు మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళి టిఫిన్ అది అరేంజ్ చేస్తాను. ఓకే.
భోజనం కూడా. ఎరా, తమ కాబోయే శ్రీమతి గారు ఎక్కడ?
ఎందుకురా?
ఎందుకేమిట్రా, తమరు సకల సద్గుణ సంపన్నులని సవివరంగా చెప్పి ఆమెను జీవితంలో ప్రిపేర్ చేయడానికి. తాం తరికట తోం తరికట.
పద, ఆ గదిలో ఉంది, చూపిస్తాను.
పదా.
నాయనా హరి, ఓసారి ఇలా రా బాబు.
రే, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో, మనం వెళ్ళి పరిచయం చేసుకుంటాం, మనకేటో. Hello, congratulations. ఎవడరా వీడు, వాడంతా వాడే వచ్చి పరిచయం చేసుకున్నాను, కంగారు పడుతున్నారా? నా పేరు రాజ్ కుమార్. మా హర్లేడండి, వాడు నాకు ఆప్తమిత్రుడు, ఆరో ప్రాణం. మీరేం చెప్పొద్దు, వాడు పైకి బుద్ధిమంతుల్లా బుద్ధుల్లా కనిపిస్తాడు, కానీ బివే, వాడు అట్టు కొంటివాడు. వాడిని కొరలతో కొట్టి అదుపులో పెట్టుకుంటారో, కొంగున కట్టి అదుపులో పెట్టుకుంటారో మీ ఇష్టం. మీ పెళ్లికి నా శుభాకాంక్షలు. ఇక వేరే ప్రెజెంటేషన్స్ ఏమి లేవు. Okay, bye.
ఎరా పెళ్లి కొడక, నీ కాబోయే శ్రీమతిని గురించి ఉత్తరం రాస్తూ అందగత్తి కాదు నల్లగా ఉంటుందని బుకాయిస్తూ ఉత్తరం రాస్తావా?
నమస్కారం అండి. నమస్కారం అండి.
కాకే ముక్కుకు దొండపుండని what a pretty beauty అయితే.
నమస్తే.
ఏమిట్రా ఇంతకు నువ్వు చూసింది ఎవరిని?
ఎవరినేమిట్రా, పెళ్లి కూతురురా పెళ్లి కొడక. అల్లదిగో ఎర్రపట్టు చీర, తెల్ల మల్లె పూలు.
ఒరే ఫూల్, ఆ అమ్మాయి మా పెళ్లి చూడటానికి వచ్చింది. మా చెల్లెలి ఫ్రెండ్ రా.
పెళ్ళయిందా?
ఓయ్, పోలీసులాగా ఎంక్వైరీలు ఏమిటో?
ఎంక్వైరీ కదరా బాబు, ఏదో మాట వరుస కడిగాని పెళ్ళయిందా?
కాలేదులే.
నమస్కారం అండి.
కాలేదా? Thank God. Just moment please, just one moment please, one moment. Oh, I'm sorry, I'm very sorry. You don't worry. పసుపు కుంకుమ కలవటం అంటే శుభ సూచకం.
మాంగళ్య తంతునా నేనా మమ జీవన హేతునా కంఠే బదనామి శుభగే త్వం జీవ శరదాం శతం.
హలో, ఏమిటండి ఏకాంతంగా ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు? అన్నట్టు మీ పేరేంటండి? అయ్యో రామ, ఇదేంటండి సైలెంట్ పిక్చర్లో హీరోయిన్ లాగా చూపులు నవ్వులు తప్ప మాట మంతి ఏం లేదా?
ఏమిటన్నయ్యా, దాంతో స్నేహం డెవలప్ చేస్తున్నావా ఏమిటి?
అయ్యో, డెవలప్మెంట్ కూడానా? ఏమీ లేదమ్మా, ఎంతసేపు మనం వాగడం తప్ప వారు మాత్రం మౌన సుందర్లా నోరు విప్పడం లేదు.
పాపం దీనికి అందరితోనూ మాట్లాడాలని ఉంటుందన్నయ్య, కానీ మాట్లాడటం రాదు.
నిజంగా దేవుడు రాయనండి. లోకంలో అందమైన వాటన్నిటికీ మోగతనం ప్రసాదించడం అని సరదా అనుకుంటాను. వెన్నెల మోగది, పువ్వులు మోగవి, దీపం మోగది, హరివిల్లు మోగది, చివరికి అందమైన మీరు కూడా మోగవారే. చూడండి, మీరు మోగవారని తెలియగానే నా హృదయం ఎంత తలడిల్లిపోయిందో మీకు తెలుసా?
క్యా? ఏ రాధా, తుమారా భయ్యా క్యా బాత్ కర్ రహే హై?
రాధా, రాధా, ఏమేమో
అన్నయ్య, దీనికి మాట్లాడడం రాదు అన్నాను, అంటే తెలుగు మాట్లాడడం రాదు అని, అంతేగాని మోగదు కదన్నయ్య.
చంపేశాబో.
ఇది పెరిగింది చదివింది ఢిల్లీలో వీళ్ళ అక్కయ్య గారింట్లో. ఈ మధ్య హైదరాబాద్ లో వీళ్ళ అమ్మ నాన్నగారింటికి వచ్చింది.
హైదరాబాదా? మన ఊరే.
కహా జా రహా హై హమ్?
నీ భాష తెలియపోయినా భావం అర్థమైంది తల్లి. అదిగో చూడు, ఆ టీపీ ఉంది చూడు. ఆ టీపీలో ఆంధ్రదేశంలో కల్లా అద్భుతమైన కాఫీ దొరుకుతుంది. ఈ రూట్లో ఎవరెళ్ళినా సరే కారు ఆపి అక్కడ కాఫీ దగ్గరని మరి వెళ్తారు.
క్యా?
క్యా? అరే క్యా క్యా జీ, ఓ టీబీ మే కాఫీ కాఫీ టీ అచ్చా సిక్తా హై.
सीखता है?
సిక్తా హై,
सीखता है नहीं, मिलता है।
మిల్తా హై, ఏంతా హై హమ్ చల్తా హై.